నమస్తే అందరికీ. First of all welcome to my channel Joyful Vani Talks. ఇక్కడ ఇంతకీ ఫంక్షన్ ఏంటంటే పిన్ని వాళ్ళ ఇంట్లో ఒక చిన్న ప్రేయర్ ఉందన్నమాట. దానికోసం ఇదైతే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాము. ఒక ఫార్టీ మెంబర్స్ వరకు ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తుంది పిన్ని.
ఏం కూర?
బంగాళదుంప వంకాయ ఫ్రై.
ఇదేం కూర?
పచ్చడి, చట్నీ. దోసకాయ చట్నీ.
ఏం పచ్చడి?
దోసకాయ చట్నీ.
ఇంతకు ముందు వీడియోలో ఒక ఆంటీని చూశారు కదా, ఆంటీ హెల్ప్ చేయడానికి అయితే వచ్చారు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి కూడా మేము అట్లయితే వేస్తున్నాము. ఇది పెద్ద పొయ్య, బయట పెట్టి కుకింగ్ మొత్తం చేస్తున్నారు. అక్క అయితే దోసకాయ రోటి పచ్చడి చేస్తుందన్నమాట. ఇది వచ్చి పులిహారకి. అక్క అయితే మార్నింగ్ సిక్స్కే వచ్చేసింది హెల్ప్ చేయడానికి. ఇంతకీ నువ్వేం చేస్తున్నావు అని డౌట్ రావచ్చు. క్లీనింగ్ సెక్షన్ అండ్ కూరగాయలు కట్ చేసి ఇవ్వడం మొత్తం నా పని అనమాట. ఇక్కడైతే ఆంటీ వచ్చేసారు హెల్ప్ చేయడానికి. అక్క కూడా పని చేస్తుంది. ఈ పాప చూసారా, హాయ్ అని చెప్తుంది మధ్యలో వచ్చి. ఇంకా పులిహోరకు కూడా ఉప్పు ఎంత అని అడుగుతుంది అనమాట. ఎందుకంటే ఎక్కువ మందికి కదా, ఎక్కడ ఏం తేడా వచ్చినా బాగోదని ఆంటీ వచ్చారుగా, ఆంటీ హెల్ప్తో మొత్తం పిన్ అయితే చేసేస్తుంది. ఇక్కడైతే పులిహోర కూడా చాలా బాగా వచ్చింది, చింతపండు పులిహోర. అలాగే రోటి పచ్చడి అని చెప్పాను కదా, దాంట్లో తాలింపు కోసం అయితే పిన్ని తాలింపు వేస్తుంది అనమాట. అంటే స్వీట్ ఉండాలి కదా, ఇన్ని భోజనాలు ఉన్నప్పుడు స్వీట్ కూడా ఉండాలిగా. మేము ఇక్కడైతే బొంబాయి రవ్వ కేసరి చేస్తున్నాము. నాకు అన్నిటికన్నా స్వీట్ అంటేనే ఇష్టం భోజనాల్లో. అండ్ కేసరి అయితే సూపర్గా వచ్చింది, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇక్కడైతే జీడిపప్పులు నేనే వేస్తున్నాను. నెయ్యి అయితే ఇంట్లోదే కదా, చాలా బాగా వాసన వస్తుంది. ప్రేయర్ అని చెప్పాను కదా, ప్రేయర్కి మొత్తం సెట్ చేస్తున్నారు. I mean mic and boxes అన్నీ సెట్ చేస్తున్నారు ఇక్కడ వాళ్ళు. ఐటమ్స్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంతకీ ఐటమ్స్ ఏంటో చూద్దాం. ఇది వచ్చి సాంబారు, సాంబార్ చాలా బాగా వచ్చింది. దోసకాయ రోటి పచ్చడి, అలాగే వంకాయ బంగాళదుంప కర్రీ. ఇది వచ్చి చింతపండు పులిహోర, పులిహోర కూడా చాలా బాగా నచ్చింది. అలాగే వైట్ రైస్ కూడా కుక్ చేశారు. కేసరి అండ్ స్వీట్ అయితే ముఖ్యంగా ఉండాలి కదా, భోజనాలు అంటే స్వీట్ ముఖ్యంగా వేయాలని స్వీట్ కూడా అప్పటికప్పుడు చేశారు. ఇక్కడైతే ప్రేయర్ అయితే స్టార్ట్ అయ్యింది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారనమాట. ఒక ఫార్టీ మెంబర్స్ వరకు అయితే వచ్చారు. ప్రేయర్ కూడా చాలా బాగా జరిగింది. ఇక్కడ చూడండి, ఒక తమ్ముడు ఉంటాడు. ఈ తమ్ముడు ఎప్పుడు వెళ్ళినా సరే నన్ను పలకరిస్తాడనమాట, మంచిగా మాట్లాడతాడు ఈ తమ్ముడు. ఈ పాప అయితే నేను హాయ్ చెప్తాను వీడియో తీవా అని అడుగుతుంది. అండ్ అలాగే ప్రేయర్ కూడా కంప్లీట్ అయిపోయింది. భోజనాలు అయితే పెట్టేస్తున్నారు ఇంట్లోనే. అండ్ కింద కూర్చున్న వాళ్ళైతే కింద కూర్చుంటున్నారు, లేదా చైర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే భోజనాలు ప్రతి ఒక్కరికి వడ్డించేసాము, అయిపోయింది. ఇంకా లాస్ట్లో మేము తిందామని మొత్తం పెట్టుకున్నాము. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా పిలిచాము, వాళ్ళు కూడా వచ్చారు, కలిసి తినేస్తున్నాం అనమాట. నా ప్లేట్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. పులిహోర, దోసకాయ పచ్చడి, అలాగే కేసరి, వంకాయ కర్రీ అండ్ వైట్ రైస్. చూడ్డానికైతే ప్లేట్ చాలా బాగుంది, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. భోజనం చేసిన వాళ్ళందరూ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయని చెప్పారు. అలాగే ప్రేయర్ కూడా చాలా చక్కగా జరిగిందనమాట. పిన్ని వాళ్ళ ఇంట్లో జరిగిన చిన్న ప్రేయర్ ఫంక్షన్ ఇదే. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు బాయ్ బాయ్, టేక్ కేర్.